రేపే సోమవారం రహస్యంగా ఆరు తర్వాత గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, మీకున్న సమస్యలన్నీ కూడా పోయి మీరు కోటేశ్వరులుగా మారతారు. రేపు సోమవారం రోజు ఎవరైతే గుమ్మం దగ్గర ఇంట్లో నలుమూలల అంటే ప్రతి గదిలో ఉన్న నాలుగు మూలలా కూడా ఈ నీటిని కనుక మీరు చల్లారు అంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి, సకల దరిద్రాలు కూడా పోతాయి అని చెప్పి, ఎవరైతే ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి సర్వ సంపదలు కలుగుతాయి అని చెప్పి మన మా శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించాలి అని చెప్పి, ప్రతి ఒక్కరూ కూడా ఆచరించిన ప్రతి ఒక్కరికి ఫలితం దక్కుతుంది అని చెప్పి మన పండితులే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించి తీరాలండి. అయితే మనం సోమవారం రోజు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే పరమశివుణ్ణి మనం పూజించుకుంటూ ఉంటాము. ఆ బోలా శంకరుణ్ణి ఏదైతే మనం అంటే ఏ పరిహారాన్ని చేసి మనం పూజిస్తామో దానికి తగ్గట్లుగా మనకి ఫలితం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది కూడా గురువు గారి గురించి చెప్పండి అక్క, మేము కష్టాలు పడలేకపోతున్నాము, మమ్మల్ని సమస్యలు పట్టి పీడిస్తున్నాయి అని చెప్పి అడుగుతున్నారండి. అయితే ఈ గురువు గారు మనకు తెలిసిన గురువు గారే, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఫలితాలని పరమశివుడు ఇస్తూ ఉంటారండి. అయితే ఈరోజు ఏం చేయాలి అంటే కనుక ఉదయాన్నే నిద్ర లెగవాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలండి. చాలామంది కూడా ఏముందిలే అని చెప్పి ఇప్పటి రోజుల్లో సూర్యోదయం అయిన తరువాత నిద్ర లెగుస్తూ ఉన్నారు. ఇలా చేయడం వల్లే మనకి అన్ని దరిద్రాలు కూడా పట్టి పీడిస్తున్నాయి పట్టి పీడిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కష్టాలు అనుభవించడానికి కారణం కూడా ఇది ఒకటి అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ తెలుసుకొని సూర్యోదయానికి ముందుగానే నిద్ర లెగవాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా గమనించి తీరాలి. ఆ నిద్ర లేచిన తర్వాత ఇంటిల్ల పాది పనులన్నీ చేసుకోవాలి. బయట వీలైతే మట్టి నేలైతే కనుక పేడ కల్లాపు చల్లుకోవడం అలవాటుగా మార్చుకోవాలి. ఆ పేడ కల్లాపుగా ఆవు పేడతో కనుక కల్లాపు చల్లితే కనుక మహాలక్ష్మి ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరికైనా కానీ ఆవు దగ్గరలో ఉంటే ఆవు పేడను తెచ్చుకొని కల్లాపు చల్లుకునే ప్రయత్నం చేయండి. ఇంటిల్ల పాది పనంతా కూడా శుచిగా ముగించుకున్న తర్వాత మీరు శుచిగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత చాలామంది కూడా నిన్న ఇడిచిన బట్టలు, మొన్న విడిచిన బట్టలు ఉంటే ఆ ఏముంది మట్టేమి అంటలేదు కదా అని చెప్పి వాటిని వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు వారి పనుల కార్యక్రమాలకి. అది చాలా దరిద్రం అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయండి. స్నానం చేసిన తర్వాత ఎప్పుడైనా కానీ ఒకసారి ధరించిన బట్టలు ఉతకకుండా మళ్ళీ ఒంటి మీద పెట్టుకోకూడదు. ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. శివాలయానికి వెళ్ళాలి అని చెప్పి గుర్తుంచుకోండి. సోమవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. తమలపాకు మీద మారేడు దళాన్ని పెట్టి మట్టి ప్రమిదలో దీపం పెట్టే ప్రయత్నం చేయండి. ఈ దీపాన్ని మీరు ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా శివాలయ ప్రాంగణంలోనైనా పెట్టుకుంటే మీకున్న జాతక దోషాలు, ఇంకా మీ యొక్క గ్రహ దోషాలు, ఎవరికైతే నీచ స్థితిలో మమ్మల్ని గ్రహాలు పట్టి పీడిస్తున్నాయి, మేమే పని చేసినా కూడా కలిసి రావడం లేదు, మేము ఎక్కడికి వెళ్తే అక్కడ దరిద్రం మాకంటే ముందు వెళ్ళి కూర్చుంటుంది, మాకంతా కూడా ఎదురవుతుంది అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు ప్రత్యేకించి ఏం చేయాలి అంటే కనుక సోమవారం రోజు శుచిగా స్నాన ఆచారాలన్నీ కూడా మీరు పాటించిన తర్వాత కొన్ని కొన్ని నియమాలను ఆచరించుకుంటూ శివాలయానికి వెళ్ళి అక్కడ శివాలయంలో తమలపాకును వేసి తమలపాకు మీద మీరు మారేడు దళాన్ని ఉంచి మట్టి ప్రమిదలో దీపం పెడితే మీకు ఎటువంటి దోషాలున్నా కానీ ఆ దోషాలన్నీ పోతాయి అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నారు కాబట్టి, మన పండితులు చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఆచరించి తీరాలి అని చెప్పి గుర్తుంచుకోండి. సోమవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుడికి వెళ్ళే వాళ్ళైనా దీపం పెట్టే వాళ్ళైనా నల్లటి వస్త్రాలు ధరించకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. శివాలయ ప్రాంగణంలో మూడు సోమవారాలు కనుక ఈ విధంగా తమలపాకుని మట్టి ప్రమిదపై పెట్టి, అంటే తమలపాకు మీద మారేడు దళాన్ని పెట్టి మారేడు దళం మీద మట్టి ప్రమిదను పెట్టి మీరు కనుక మూడు సోమవారాలు చేస్తే మీకున్న గ్రహ దోషాలు ఏవైతే మీకు జాతక దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇంటి గుమ్మం ముందు ఈ నీటిని చల్లితే కనుక మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పి మన పండితులు చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుమ్మం దగ్గర ఇది చల్లాలి అని చెప్పి గుర్తుంచుకోండి. చాలామంది అనుకుంటూ ఉంటారు మనకి ఇల్లు అనుకూలించడం లేదు అని చెప్పి. మన ఇంటి దగ్గర అంటే మనకి ఇంట్లో అనుకూలించకపోతే ఎలా ఉంటుంది అంటే కనుక ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు అనేవి తరచూ వస్తూ ఉంటాయన్నమాట. ఇంట్లో సరిగ్గా నిద్ర పట్టదు. కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇలా గొడవలు ఎందుకు జరుగుతున్నాయో చాలా మందికి అర్థం కాదు. మన ఇంట్లో మన ద్వారానే మన కాళ్ళ వెంబడి పడి కొన్ని కారాత్మక శక్తులు, కొన్ని నకారాత్మక శక్తులు మన ఇంట్లో ప్రవేశిస్తాయన్నమాట. ఇవన్నీ ప్రవేశించినప్పుడు మనకి ఇంట్లో మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇంతకీ ఏం చేయాలో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు చక్కగా ఒక గ్లాసు నీటిని తీసుకోండి. తరువాత ఆ గ్లాసు నీటిలో కొంచెం ఒక చిటికెడు పసుపును వేయండి. కుంకాన్ని మాత్రం కొంచెం ఎక్కువ వేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. కుంకాన్ని ఒక అర స్పూన్ వరకు వేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. తర్వాత ముద్ద కర్పూరాన్ని కొంచెం చిదమండి. ఒకవేళ ముద్ద కర్పూరం లేకపోతే కనుక ఇలా బిళ్ళ కర్పూరం ఉంటే బిళ్ళ కర్పూరాన్ని అయినా కానీ వేసుకోవచ్చు అని చెప్పి గుర్తుంచుకోండి.
కొంచెం ఆ కర్పూరాన్ని చిదిమి ఆ నీటిలో వేయాలి. అత్తరు చుక్కలు ఒక రెండు మూడు చుక్కలు వేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇవి మొత్తం కలిపిన తర్వాత ఆ నీరు ఎలా అవుతాయి అంటే ఎర్ర నీరులాగా మారిపోతాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం అంటే కుంకుమ మనం కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నాం కాబట్టి అవి ఎర్ర నీరుగా మారిపోతాయి అన్నమాట. ఎర్ర నీళ్ళు అంటే నకారాత్మక శక్తులకు, కారాత్మక శక్తులకు, దుష్ట శక్తులకు చాలా భయం అండి. మీరు ఈ నీటిని తీసుకొని వెళ్ళి ఏం చేయాలంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదులలో నాలుగు మూలలా కూడా కొంచెం చిలకరించండి, కొంచెం కొంచెం. తర్వాత మీ ఇంటి గుమ్మం బయట ఆరు దాటిన తర్వాత ఇది చేయాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే నీరే కదా ఏముంటుంది అనుకోవద్దండి. మన పంచభూతాలలో ఒకటైన నీటికి చాలా శక్తి ఉంటుందన్నమాట. పసుపు, కుంకుమ, అత్తరు మనకి మంగళ స్వరూపాలన్నమాట. ముద్ద కర్పూరం కూడా మన అంటే మన ఇంట్లో ఉండే ఆ చెడుని పూర్తిగా నశింపజేస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి చాలా మంచిది. ఇవన్నీ కూడా మనం కలిపి ఆ నీటిని చల్లడం వల్ల ఇంట్లో ఉండే దుష్ట శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా అంతరించుకుపోతాయి. అవన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. కనుక ప్రతి మూలలో నాలుగు మూలలో కూడా చల్లి, కుదిరితే మీరు ఇంటి చుట్టూ మీకు ఖాళీ స్థలం ఉంటే ఇంటి చుట్టూ కూడా చల్లే ప్రయత్నం చేయండి. గుమ్మం దగ్గర చల్ చల్లేటప్పుడు మీరు మనసులో ఏమనుకోవాలంటే ఒక సంకల్పం చెప్పుకోవాలి. మా ఇంట్లో ఉన్న చెడు మొత్తం పోవాలి, మా ఇంట్లో ఏవైతే కారాత్మక శక్తులు ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోవాలి, మా ఇంట్లో మనశ్శాంతి కలగాలి అని చెప్పి మీరు సంకల్పం చెప్పుకొని ఇంటి గుమ్మం బయట చల్లాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే సోమవారం పూట ఆరు దాటిన తర్వాత ఈ పని చేయాలి. భూమి మీద మనకి ఆరు తర్వాత దేవతలు తిరుగుతూ ఉంటారనమాట. మనకి ఇంటి వల్ల ఏట ఎటువంటి నష్టాలు కలుగుతున్నా, ఎటువంటి కష్టాలు కలుగుతున్నా ఇవన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. మన మనసులో అనుకుంటాం కదండి, మన సంకల్పం అనేది దేవతలు తదాస్తు దేవతలు ఆరు తర్వాత తిరుగుతూ ఉంటారు కాబట్టి వారి యొక్క ఆశీర్వాదంతో మన ఇంట్లో ఉన్న చీడ పీడ కర్మశక్తులు, దుర్మ అంటే నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా ఇంటి నుండి వదిలి వెళ్ళిపోతాయి అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా మరొక చిన్న పరిహారం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ దీనికోసం మీరు ఏం చేయాలి అంటే కనుక పరమశివుడు అనుగ్రహం మనకి పరమశివుడిని మనం బోలా శంకరుణ్ణి ఒక దీపం పెట్టి ఏది అడిగినా కూడా ఆ శంకరుడు లేదు అనకుండా మనకి ఇస్తారండి. మనకి అంటే ఏవేవో మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది, మా చేతిలో రూపాయి కూడా నిలవడం లేదు, ఏదో ఒక సమస్య ప్రతిరోజు కూడా ఇలా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాం అనుకునే వారికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా మనకి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. పరమశివుడు అనుగ్రహంతో మీరు ఏం చేయాలి అంటే కనుక మారేడు దళాన్ని తీసుకోండి. ఈ యొక్క మారేడు దళాన్ని తీసుకొని మీరేం చేయాలి అంటే మనసులో ఒక సంకల్పం చెప్పుకోండి. ఆకును చేతిలో పట్టుకొని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ ఆకును మీరు ఇంట్లో పరమశివుని ఫోటో ముందైనా కానీ లేదా గుళ్ళో ఆ యొక్క భగవంతుని ముందైనా పరమశివుని ముందైనా కానీ పెట్టి మీరేం చెప్పుకోవాలంటే, మీరు ఏదైతే కష్టాలు ఉన్నాయో, నష్టాలు ఉన్నాయో, దుఃఖాలు ఉన్నాయో అవి అన్నీ కూడా మాకు తీరిపోవాలి అని చెప్పి సంకల్పం చెప్పుకోండి. లేదా మీరు పసుపుని కొంచెం ఒక నీటితో తడిపి ఆ నీటితో తడిపిన ఆ పసుపుని తీసుకొని ఆ యొక్క మారేడు దళాలు, మనకి మూడు ఆకులు ఉంటాయి కదండి మారేడు దళం అంటే, ఆ మూడు ఆకుల మీద పసుపును పూసేయండి. ఈ విధంగా పసుపుని పూసేటప్పుడు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. మేము ఈ కష్టంతో బాధపడుతున్నాము, మమ్మల్ని ఈ కష్టం పట్టి పీడిస్తుంది, ఈ కష్టం మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి, ఈ నష్టం మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి, మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, మాకంతా కలిసి రావాలి అని చెప్పి సంకల్పం చెప్పుకుంటూ మూడు ఆకుల మీద పసుపుని రాసి ఆ యొక్క ఆకుని మీరు ఇంట్లో పరమశివుని ఫోటో ముందు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు మనసులో మళ్ళీ మరొక్కసారి సంకల్పం చెప్పుకోండి. తరువాత ఈ ఆకును ఏం చేయాలి అంటే కనుక మీరు తరువాతి రోజు మంగళవారం రోజు ఏం చేయాలి అంటే ఈ ఆకుని తీసుకొని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. పారే నీరంటే డ్రైనేజ్ నీళ్లు అలా ఉండకూడదండి, మంచి నీటిలో. ఎందుకంటే మారేడు దళం సాక్షాత్తు పరమశివుడిగా మనం కొలుచుకుంటూ ఉంటాం కాబట్టి మంచి నీటిలో పారే మంచి నది కానీ మంచి చెరువు నీళ్ళు కానీ అందులో పడవేయండి. దీనివల్ల మనకి ఉన్న ఆ కష్టం, నష్టం, దుఃఖం అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు పరిహారాల వల్ల మనకి డబ్బులు ఏమీ ఖర్చు అవ్వవండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే మన యొక్క ఇంటి అంటే మన ఇంట్లో ఉన్న కారాత్మక శక్తులు తొలగించుకోవడానికి, మనల్ని పట్టి పీడిస్తున్న గ్రహ దోషాలు, నీచ స్థితిలో ఉన్న గ్రహ దోషాలు, మనకి పట్టి పీడిస్తున్న జాతక దోషాలు ఇవన్నీ కూడా మనం పూర్తిగా తొలగించుకోవడానికి ఈ రెండు పరిహారాలు సోమవారం రోజు సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా అద్భుతం కలిసి వస్తుంది. మన జాతకం మనకి అనుకూలిస్తుంది. మన గ్రహ దోషాలు, రాహుకేతు దోషాలతో చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. అలా రాహుకేతు దోషాలతో బాధపడుతున్నా కానీ మనకి ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆచరించాలి. ఆచరించి మీరు పుణ్యం సంపాదించుకోవాలి, కష్టాలు తొలగించుకోవాలి, బాధలు తొలగించుకోవాలి, మీ జీవితం సంతోషమయంగా మార్చుకోవాలి అని చెప్పి అనుకుంటే ఈ రెండు పరిహారాలు ఆచరించి చూడండి, మీకు మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో ఎక్కడితో అయితే ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మొదటిసారి మన Life parihar ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.